జిల్లా రాజాం నియోజకవర్గంలో రేగిడి మండల Pastor Fellowship కార్యవర్గ సభ్యులు అత్యవసర సమావేశమును ఏర్పాటు చేశారు. డిసెంబర్ 3వ తారీఖున సెమీ క్రిస్మస్ వేడుకలు మండలంలో ఘనముగా జరిపించాలని వారు తెలియజేశారు. 25 మంది సభ్యులతో ఈ పాస్టర్స్ ఫెలోషిప్ నేటికి 15 సంవత్సరాలుగా నడిపిస్తూ ఉన్నామని, నియోజకవర్గంలోనే అత్యంత విలువలు కలిగిన ఫెలోషిప్ అని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ అధ్యక్షులు pastor Jacob, vice president pastor BS Naidu, secretary pastor Sudheer Kumar, joint secretary pastor Yesuratnam తదితరులు పాల్గొన్నారు.
చదివారా మరోసారి? ఇంకేమైనా గుర్తొస్తాయి ఈలోపు?
చదివేసిన.
అయితే స్టేజ్, సౌండ్, సప్లైస్, ఫుడ్కి వచ్చేసరికి బిర్యానీ, చికెన్, రసం కానీ సాంబార్ కానీ, వెజ్ కర్రీ, వైట్ రైస్, కిరాణా, వాటర్ ప్యాకెట్లు 10 బ్యాగులు, బాటిల్స్ 5 కేసులు, పేపర్ ప్లేట్స్ రాయలేదు ఎన్ని అని, మ్యూజిక్ జాయల్ జయరాజ్ అన్న వాళ్ళ టీము, వంట కుక్ ఎవరైనా తెలియలేదు, స్పీకర్ కోసం సోడవాళ్ళు 2, బొకేలు 3, మొమెంటో 1, అభిషేక్ గారు, గెస్ట్ నెంబర్ వచ్చి సామసామీల్ గారు, క్యాండిల్స్ 500, బ్యానర్స్ 2, అగ్గిపెట్టి 1, పాంప్లెంట్లు సింగిల్ కలరు 500.
తమ్ముడు అగ్గిపెట్టి ఒకటే కాదు,
అగ్గిపెట్లు నేను అదే
పొయ్యి కాదు, ఇది క్యాన్ వెలిగించాలి.
క్యాండిల్స్ వెలిగించడానికి అదే బాక్స్ తీసుకుంటే బాక్స్ వస్తాయి.
అందరు పని కనీసం 6-5 కేజీలు ఉన్నాయి. 5 కేజీలు ఉంది. సరిపోతుంది.
చేయించాను.
చూడడానికి బాగుందండి.
బాపట్ల.